కల్తీ లిక్కర్ వెనక భారీ కుట్ర, ప్లాన్ అంతా బిగ్ బాస్ they. AP నకిలీ లిక్కర్ వ్యవహారంలో వైసీపీ నేతల కుట్రలు బట్టబయలవుతున్నాయి. మనుషుల ప్రాణాలు లెక్క చేయకుండా కేవలం ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయడమే లక్ష్యంగా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారు. కల్తీ మద్యం ఇష్యూను గమనిస్తే వైసీపీ నేతలు ఎంతటి నేర స్వభావం కలిగిన వారో అర్థమైపోతుంది. వైసీపీ ఐదేళ్ల కాలంలో ఏపీలో విచ్చలవిడిగా మంది ఆ నకిలీ మద్యానికి బలయ్యారు. కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దందాకు చెక్ పడింది. పూర్తిగా పేరున్న బ్రాండ్లను రాష్ట్రంలో అనుమతించారు. అయితే ఇదే సమయంలో వైసీపీ మాత్రం ఏపీలో నకిలీ మద్యం అమ్ముతున్నారని ప్రచారం చేసేందుకు ప్లాన్ చేశారు. జోగి రమేష్ ద్వారా అద్దేపల్లి జనార్దన్ రావుతో కుట్రకు తెరతీశారు. మొదట ములకల చెరువులో నకిలీ మద్యాన్ని పట్టించారు. తర్వాత ఇబ్రహీంపట్నంలో పట్టుకున్నారు. ఆ తర్వాత రాష్ట్రమంతటా నకిలీ మద్యం అని తప్పుడు ప్రచారం ప్రారంభించారు. వెంటనే నకిలీ మద్యం వల్ల మరణాలు అంటూ సాక్షి పత్రికలో రాయడం ప్రారంభించారు. అంతా పక్కా ప్లాన్ ప్రకారం కుట్ర జరిగింది. కూటమి ప్రభుత్వం కళ్ళుగప్పి కుట్రలకు తెరలేపుతున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అప్రమత్తతో ప్లాన్లన్నీ ఎక్కడికక్కడ ఫెయిల్ అవుతున్నాయి. వైసీపీ నేతల వ్యవహార శైలి చూసి ప్రజలు చీకొడుతున్నారు. ఈ మొత్తం కుట్రపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.